అండ్ ఎవరైతే కొత్తగా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయి ఉంటుంది, సో కోచింగ్ తీసుకోవాలనుకుంటే వాళ్ళు ఎలాంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది సార్?
సో ఫ్రెష్ graduates ఎవరైతే ఉంటారో వీళ్ళు చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆ సబ్జెక్ట్ మీద అవగాహన ఉంటే ప్రాబ్లం లేదంటే బీఏ కనుక బీఏ లాంటి కోర్సెస్ చదివి ఉంటే వాళ్ళు హిస్టరీ, జాగ్రఫీ, పొలిటికల్ సైన్స్ ఇటువంటివి చదువుంటారు కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం లేదు. బట్ ఈ బీటెక్ బ్యాక్గ్రౌండ్తో వచ్చే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీగా కోచింగ్ క్లాసెస్కి అటెండ్ అవ్వడం మంచిది. అది క్లాస్ రూమ్ కావచ్చు, లేకపోతే ఆన్లైన్ కావచ్చు, ఏదైనా సరే. సో ఈ ఆ, దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి మినిమం గైడెన్స్ దొరుకుతుంది. అంటే ఏ రూట్లో వెళ్ళాలి, ఏ పుస్తకాలు చదవాలి, ఏ పుస్తకాలు చదవకూడదు అనేటటువంటి ఒక మైండ్ సెట్ ఏర్పడుతుంది అన్నమాట. కాబట్టి ఒక క్లాస్ రూమ్లో సపోజ్ ఒక రోజుకు ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ ఉంటారండి. ఆ ఫైవ్ సిక్స్ అవర్స్ పాటు క్లాస్ రూమ్లో సబ్జెక్ట్ నేర్చుకున్న తర్వాత, గైడెన్స్ తెలుసుకున్న తర్వాత, ఆ నెక్స్ట్ లెవెల్లో ఏం చేయాలి? ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ- ఆ రోజు క్లాస్ రూమ్లో నేర్చుకున్నటువంటి దాన్ని చదవాలి ఒకసారి. అండ్ దానికి ఒక నాలుగైదు గంటలు స్పెండ్ చేయాలి. అట్లా ప్రతి ఆ, అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో గంట సేపు పాటు మాత్రం కంపల్సరీగా రైటింగ్ ప్రాక్టీస్ పెట్టుకోవాలి. అంటే యావరేజ్న ఫ్రెషర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు సీనియర్స్ తోటి పోటీ పడాలి కనుక, సీనియర్స్ ఎనిమిది గంటలు చదివితే వీళ్ళు మాత్రం కనీసం పన్నెండు పదమూడు గంటలు చదువుతారు. అంటే ఒక ఆరు గంటలు క్లాస్ రూమ్, తర్వాత ఒక ఆరు గంటల పాటు ప్రిపరేషన్, అండ్ ఒక వన్ అవర్ పాటు కంపల్సరీగా ఈ రైటింగ్ ప్రాక్టీస్. అండ్ ఎవ్రీ వీకెండ్లో ఈ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి టెస్ట్ ప్రాక్టీస్ చేయాలి. దాంతోపాటు అది ఒక two and half hour practice ఉంటుంది. దాంతోపాటు ఒక త్రీ అవర్స్ పాటు మాత్రం కంపల్సరీగా ఈ ఆన్సర్ రైటింగ్ మెయిన్స్ ప్రాక్టీస్ కూడా చేయాలి. అంటే ఇది వీకెండ్లో జరగాల్సినటువంటి. సో ఈ రకంగా కాంప్రహెన్సివ్గా ప్లాన్ చేసుకోవడం జరిగితే ఈ ఫ్రెషర్స్ సీనియర్స్తో పోటీ పడడానికి సమానంగా ఉంటుందన్నమాట.